So hi friends, good morning. ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చెరువు కట్ట మీద, బుక్కపట్నం టు కొత్త చెరువుల చెరువు కట్ట మీద సో బోట్లన్నీ మళ్ళీ కలకలలాడుతున్నాయి. సో ఫిషెస్ అన్నీ మళ్ళీ పడుతున్నారు అనమాట. చాలా రోజులుగా ఈ పండగ సీజన్లో అంటే చేపలు పట్టలేదు. సో ఎక్కడి నుంచి బయట నుంచి తెచ్చుకుని ఇక్కడ సేల్స్ చేసేవాళ్ళు. కానీ ఇక్కడ ఒక 3-4 డేస్గా పడుతున్నారు. నాకైతే ఫోన్ చేసి చెప్పారు అక్క అయితే. సో ఇక్కడికైతే నేను మా రెస్టారెంట్, మా హోటల్ కోసం నేనైతే లైవ్ ఫిషెస్ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. ఒక ఈ విధంగా చూడండి ఎంత లైవ్గా ఉన్నాయో. సో అన్నీ లైవ్గా ఉంటే మాత్రమే నేను తీసుకుంటాను. ఇన్ కేస్ వాళ్ళు స్టోరేజ్ కానీ అలాగుంటే నేను తీసుకోను, అస్సలు తీసుకోను. ఆ రోజు నేను రెస్టారెంట్లో చేపలు కూడా లేవదని చెప్పేస్తాను. ఇక్కడ మీరు ఎవరన్నా సో మంచి టేస్ట్, ఒక మంచి చేప, హెల్తీగా ఒక మంచి టేస్ట్ ఉండే ఫిష్ ఏమైనా తినాలనుకుంటే, సో మీరైతే పుట్టపర్తి డిస్టిక్లో ఉన్నట్లయితే, సో పుట్టపర్తి అంటే కొత్త చెరువు నుంచి పుట్టపర్తికి వెళ్ళే దారి అనమాట. సో పుట్టపర్తి రోడ్లో A1 tandoori biryani restaurant ఉంది. సో అక్కడ అయితే రావచ్చు మీరు. ఫిష్ నా దగ్గర వచ్చి 3 టైప్స్ ఆఫ్ ఫిష్ ఉంటుంది. సో ఫిష్ తందూరి ఉంటుంది, ఫిష్ రోస్ట్ ఉంటుంది, ఫిష్ కబాబ్ ఉంటుంది. ఇదైతే చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లోనే ఉంటుంది మీకు. సో ఎలా కావాలో ఆ విధంగా చేసిస్తాను. సో ఇది గురువారం కాబట్టి ఇవాళ కొద్ది తక్కువనే ఆర్డర్ చేశాను. మేబీ శుక్రవారం సండే అయితే నేను హెవీగా చేసుకుంటాను. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారంటే ఇవన్నీ, సో దీన్ని జిలేబీ అంటారు. ఇక్కడ లోకల్ అయితే గౌరీలు అంటారు అనమాట దీన్ని. ఇంగ్లీష్లో అయితే తిలేపియా. సో ఈ ఫిషెస్ అన్నీ చూడండి. సో ఇదేందమ్మా, ఇదేం చేపమ్మా? ఇది చిత్ర. ఇది చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. సో అన్నీ హాఫ్ కేజీ 1 కేజీవి. అక్కడ చూడండి చిత్ర హీరో కొడుతున్నాడు చూడండి, కాలేజ్కి వెళ్ళకుండా కొడుతున్నాడు చూడండి. ఓ సారీ సారీ, కాలేజ్ సెలవులు అంట, దసరా హాలిడేస్ కాబట్టి. సో 15 డేస్ చూడండి ఎంత కష్టపడుతున్నాడో. నార్మల్గా అయితే అవ్వ ఆడుంది చూడండి అవ్వ. సో అవ్వ కొట్టేది, ఇక్కడ హాలిడేస్ కాబట్టి పార్ట్ టైమ్గా వచ్చేసాడు. ఇంకా ఇదైతే చిత్ర అనమాట. సో లోకల్ ఫిష్ ఇది. సో 1 కేజీ అలా ఉండొచ్చు. సో మొత్తం అదే బిజీ అయిపోయారు మళ్ళీ. ఇంకా నార్మల్గానే. సో ఇన్ని రోజులు పట్టలేదు, ఫెస్టివల్ డ్యూ టు ఫెస్టివల్ కాబట్టి. సో ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా రెగ్యులర్గా ఇక్కడ ఫిష్ అనేది కటింగ్ జరుగుతుంది. మీరు ఎవరైనా కావాలంటే అక్కడ సంఘం అన్నమాట. సంఘం అంటే ఇక్కడ మొత్తం బోట్లన్నీ తీసుకొచ్చి అక్కడ వేస్తారు. సో అక్కడి నుంచి వీళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి సేల్స్ చేస్తారు అనమాట హోల్సేల్లో. అక్కడ మీ హోల్సేల్ ప్రైస్ కావాలంటే ఇక్కడ వచ్చి మీరు తీసుకోవచ్చు. సో గౌరీలు అంటే తిలేపియా, జిలేబీ అనే KG 60 రూపాయలు మాత్రమే. ఇక్కడ నుంచి తీసుకొచ్చి మీరు అక్కడ కటింగ్కి ఒక్కొక్కరు ఒక్కొక్కరి చేత కటింగ్ తీసుకుంటారు. చూడండి ఇక్కడ ఈ తిలేపియా ఫిషెస్ చూడండి, ఇవన్నీ ఎక్స్పోర్ట్ అనమాట. మొత్తం తమిళనాడుకి కానీ కేరళ కానీ వెళ్తుంటాయి. ఇంకా బోట్లు ఉన్నాయన్నమాట. సో మొత్తం ఒక 10-15 బోట్లు ఉన్నాయి. ఇదైతే చూడండి. సో ఇలాంటివన్నీ బాక్సెస్లో ఐస్ వేసి పక్కన రాష్ట్రాలకంతా వెళ్తుంది అనమాట. సో వీళ్ళంతా సంఘం మనుషులే, వీళ్ళంతా ఈ గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళే మొత్తము. సో వీళ్ళంతా ఆ బోట్లో ఆడ ఉంది కదా చూడండి.
అండ్ బోట్ ఉంది కదా, ఆ విధంగా సో 10-15 బోట్స్ ఉన్నాయి. సో ఇంకా మొత్తం రాలేదు, 10:30 11 వరకు వస్తుంటాయి. ఆ బోట్లు వచ్చిన తర్వాత ఫిషెస్ అనేది వీళ్ళ హెల్ప్తో ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ హోల్సేల్ అయ్యి మొత్తం ఇక్కడ స్ప్రెడ్ అవుతుంది. సో వీళ్ళదంతా మొత్తం మీ ఎక్స్పోర్ట్ అనమాట. సో బాక్సెస్ అన్నీ
చేప 100 రూపాయలు ఒకటి. ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లే.
చూడండి ఈ విధంగా మొత్తము. సో హాఫ్ KG నుంచి 1 KG fishes కానీ. అంతే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. సో మీరు ఎప్పుడైనా హోల్సేల్లో కానీ తక్కువ ప్రైస్లో మీరు ఫిషెస్ ఏమైనా కావాలనుకుంటే సో కొత్త చెరువు నుంచి బుక్కపట్నం వెళ్ళే లేక్లో మీరు రావచ్చు, వచ్చి డైరెక్ట్గా చెక్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్గా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Because మీ యొక్క సపోర్ట్తోనే ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని మీకు పోస్ట్ చేస్తుంటాను. ఈ పెద్ద చూడండి, సో నవ్వుతున్నాడు చూడండి, ఏదో వీడియో తీసి మాట్లాడుతున్నాడే అని చెప్పి నవ్వుకుంటున్నాడు. సో <laughs> ఈయన కూడా క్యాప్చర్ చేశాను ఫ్రెండ్స్. లైక్ చేయమని మర్చిపోవద్దండి. మీరు ఏమన్నా మంచి ఫిషెస్, మంచి టేస్ట్, I mean లైవ్గా ఉండేది కావాలంటే మీరు ఇక్కడ రావచ్చు. ఓకేనా? Take care, bye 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 bye.